Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయ్స్, ఈ వీడియో వచ్చి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామం నుంచి బ్రదర్ రామ్మోహన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం మెట్టవాటం జాతికి సంబంధించిన ఒక కోడిపుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా దీని యొక్క రంగు వచ్చేటప్పటికి కోడికెక్కర అని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. అలాగే దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు 23 ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే సుమారు 3 కేజీల పైనే ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క వయసు వచ్చేటప్పటికి 14 నెలల వయసు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. కోడిపుంజు యొక్క ధర చూసుకున్నట్లయితే 5,500 రూపాయలుగా చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి చూసి రేటు మాట్లాడుకుని తీసుకోగలరు. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రామ్మోహన్ గారండి.